ట్రావెల్ అంటే ప్రాబ్లం ఎక్కడ వస్తుంది?
అంటే నేను నువ్వే కావాలో పెద్ద ప్రొడక్షన్ లెవెల్ పెద్ద ఇన్వాల్వ్ అవ్వాలా నేను, ఎందుకంటే నేను అప్పుడు చిరునవ్వుతో కూడా రాస్తున్నా ప్యారలల్గా.
ఉమ్, ఉమ్,
ఆయన తోడు నువ్వే కావాలి ఇంకా మరీ అసలు స్టామింగ్ స్పీడ్ కదా.
అవును.
అలా ఇప్పుడు ఒకసారి నేను అక్కడికి వస్తే అక్కడికి అన్నపూర్ణ పైన స్టూడియోలో నైట్ టైం ఆ పాట చేస్తున్నారు, ఇది
ఉమ్. ఆ, వీళ్ళతో కోవై సరళ వాళ్ళతో నైట్ ఎఫెక్ట్స్.
లైల్ ఆల్తా నైట్ ఎఫెక్ట్లో చేస్తున్నారు.
ఆ రోజు వర్షం కూడా బాగా వచ్చి డిస్టర్బ్ అయింది. సుచి
అవును, అది చేసినప్పుడు వచ్చాను. తర్వాత ఇంకోసారి ఆ నైట్ టైం శుక్రియా సాంగ్ అది.
శుక్రియా సాంగ్, శుక్రియా సాంగ్
తర్వాత నైట్ ఆ ఇద్దరి మధ్యన ఆ సీన్ ఉంటుంది కదా, ఏది నువ్వేనా నాకు చెప్పుండొచ్చు కదా అనేది ఆ గోడ దగ్గరే.
గోడ. అవును, తెల్లవారులు తీశారు.
అది అది తెల్లారేకంగా నేను దాదాపు ఒక ఒంటి గంటన్నర రెండు దాకా తర్వాత వెళ్ళిపోయాను నేను.
నువ్వు ఎటు నేను కారులో నిద్రపోయా.
దాదాపు ఫోర్ దాకా చేశారు అది ఆల్మోస్ట్.
అవును, దానికి రెండు రోజులు రీ రికార్డింగ్ తీసుకున్నాడు కోటి. చేసి మళ్ళీ చేసి మళ్ళీ చేసి.
నువ్వు నేను వచ్చాక నేను డబ్బింగ్లో ఉన్నాను, రీ రికార్డింగ్లో ఉన్నాను.
బాబు నెక్స్ట్ నువ్వు డైరెక్టర్, నెక్స్ట్ మరి నువ్వే నువ్వే చేయాలి కదా.
అందుకే నేను అన్నిట్లోనే ఉన్నాను.
అవును, ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇదివరకటి రోజుల్లో స్క్రిప్ట్ రాసి డైలాగ్ వర్షన్ వినిపించేవాళ్ళు నిర్మాత లేకపోతే డిపార్ట్మెంట్ అందరూ ఉండి వినేవాళ్ళు. సో నువ్వు రాసింది చదవడం కాదు, నువ్వు చూసింది మేము చూసేవాళ్ళం ఆ ట్రావెల్కి
అది మన పక్క రూమ్లో మేము రాసే రూమ్ కాకుండా పక్కన ఇంకో రూమ్ ఉండదు, అందులో కూర్చునే వాళ్ళం సెట్టింగ్.
అందులో కూర్చునేవాళ్ళం. సో అందుకే ఈ సినిమాకి మనం ప్రకాష్ రాజ్ కాకుండా ఎవరిని ఊహించుకోలేకపోయాం.
అవును
ఆ డిక్షన్తో సహా డైలాగ్ చదివి చెప్పేటప్పుడు ఓకే ఆర్టిస్ట్ మిగతా వాళ్ళు కాదని కాదు కానీ ఇతను ఫిక్స్ అయిపోయాడు. సో అందులో ఇరవై రెండు సీన్స్ ప్రకాష్ రాజ్ కాకుండా ఎవరిని ఊహించుకోగట్టు ఉండవు.
అవును, ట్వంటీ టూ సీన్స్ గుర్తుంది నాకు. నేను అన్నీ ఏంటంటే నేను సెట్లో ఫస్ట్ మీరు హౌస్ సెట్ వేసిన తర్వాత అప్పుడు వెళ్ళి ఆ లొకేషన్ చూసి వచ్చారు, వచ్చి చెప్పారు నాకు అక్కడ హౌస్ అవుట్డోర్లో వేద్దాం అనుకుంటున్నాను అది ఇది అని, ఇది నానక్రామ్ కూడా వేసిన తర్వాత అప్పుడు అదే సెట్లో ప్రకాష్ రాజ్ వచ్చిన ఫస్ట్ డే నేనే కూర్చుని మొత్తం ఆ ట్వంటీ టూ సీన్స్ నేరేట్ చేస్తుంటే అతను తన హ్యాండ్ రైటింగ్తో రాసుకున్నాడు.
అవును.
అప్పుడు ఇంకా తెలుగు రాదు కానీ కన్నడలో రాసుకున్నాడు ఆయన మొత్తం అన్ని సీన్స్. గుర్తుంది నాకు ఇది ట్వంటీ టూ సీన్స్ రాశాడు మొత్తం. అలాగే నాకు అది కూడా గుర్తు, నేను సుహాసిని గారితో సీన్ చేస్తుంటే వస్తే మీరు ఆ డైలాగ్ చెప్పారు, మంచివాడా చెడ్డవాడా అంటే కాదు మణిరత్నం. నాకు అంటే అందులో నేను రాసిన డైలాగ్ ఏంటంటే అతను మంచివాడా చెడ్డవాడా కాదు మొగుడు అంతే ఉంటది, దానికి మీరు మంచివాడా చెడ్డవాడా అంటే కింద ఉన్న ఇద్దరు మెట్ల మీద పైన తీస్తున్నారు మణిరత్నం అన్నట్టు. నేను గట్టిగా నవ్వు వస్తే బయటికి వెళ్ళిపోయాను నేను.
It was fantastic travel. ఇంకా తర్వాత ఇక శాస్త్రి గారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే.
నాకు బాగా గుర్తు ఏంటంటే మీరు నాకు మద్రాసు నుంచి ఫోన్ చేశారు, ఏది ఆయన ఆ పాట రాశారు, ఏది ఆ, ఊనవ్వు చాలు. అందులో నాకు బాగా నచ్చింది అందులో అది ఏది, పట్టపగలు ఎవరైనా రాత్రిని చూస్తారా, ఆ కురులు చూపిస్తా కాదనక చస్తారా.
అసలు ఆయన దీన్ని పడ్డ ప్రసవ అంటే అన్నిటికీ అట్లాగే పడతాడు.
ఉమ్, ఉమ్,
ఇది ఈ పాట రాసి ఇది తీసుకుని ఊటీ వెళ్ళి షూట్ చేయాలి.
ఉమ్.
ఎక్కడ న్యూజిలాండ్ నుంచి వచ్చాము, నాన్ స్టాప్ అంతా వర్క్ అంతా.
అవును అవును. ఉమ్, ఉమ్,
సో అవతల శంకర్ మహాదేవన్ వచ్చాడు కోటి స్టూడియోకి.
ఉమ్,
నేను చెప్పి ఒత్తిడి చేయలేను.
ఉమ్,
సరే అల్టిమేట్గా మనం అందరం కోరుకునేది మంచి పాట రావాలి కానీ పాట రావాలని కాదు.
ఉమ్.
ఏం చేయాలి, ఓకే ఈ పాట ఆపేయాల్సి వస్తుంది, రకరకాలుగా ఉంటుంది. అరే ఆగరా వచ్చింది అని బిగిన్ చేసి అప్పుడు వరుస సరే పద బయలుదేరదాం అని పల్లవి బిగిన్ చేసి కార్లు రాసుకుంటూ వెళ్ళి అక్కడ.
అవును,
అందుకని నీకు అందులో పల్లవులు మొత్తం ఉండవు, పాట మొత్తం ఉండదు అందులో, అది ఎక్కడో మిస్ప్లేస్ అయింది.
అవును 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 అవును. అదే ఆ కురులు చీకటిలో చిక్కుకుని అని, ఆ కురుల చీకటిలో చిక్కుకుని అని ఉంది. యాక్చువల్గా తర్వాత కంప్లీట్ చేస్తారు, ఆ కురులు చూపిస్తే కాదనక చేస్తారు.
బెస్ట్ పార్ట్ ఏంటంటే సీను, ఆయన రాసే ప్రతి లైన్కి మనం ఫాలో అవుతూ ఉండేవాడు.
ఉమ్, ఉమ్,
అల్టిమేట్గా తీసుకొచ్చి దీని పాట అని అంటాం కాదు.
ఉమ్, ఉమ్.
సో
ఒక్క ఒక్క లైన్ రాసిన దానికి అసలు ఎక్సైట్ అయిపోయేవాడు.
ఎగ్జామ్
ఆ, ఒక్కొక్క రోజు ఒక్క లైనే.
అంతే.
ఆ,
తను చాలా రకరకాలు రాసి అక్కడ పెట్టేవాడు. ఇటు ఇటు మని ఇది బాగుంది కదా, వాల్జాడు బాగుంది కదా, దీంతో ఎందుకు రాదు, గాలిపటం కాకనా అందా, అది ఈ మాట చాలు, ఇది అయిపోయింది చరణం.
ఉమ్, ఆ, ఆ,
చరణం అయిపోతే అప్పుడు పల్లవికి వెళ్ళటం. ఫస్ట్ అది చరణం కంప్లీట్ చేశాడు, గాలిపటం కాకనా అందా రాసి, అది నా రైటింగ్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఆ. చాలా నొస్టాలజిక్గా ఉంది ఇది వెనక్కి వెళ్తుంటే అసలు. ఉమ్,
నాకు మొన్న వాళ్ళ అసలు యోగేశ్వర స్వామి తీసుకొచ్చి ఇస్తే ఈ పట్టుకున్నప్పుడు శాస్త్రి గారి చేత్తో పట్టుకున్న కాగితాలు కదా, you understand the feeling అని ఇమీడియట్గా అతను హగ్ చేసుకుని I felt very very emotional.
ఉమ్, ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్.
తొందరపడ్డాడు.
<laughs> పాటలు ఇటుకి ఇచ్చాడు కానీ మనిషి ఇట్లకి వెళ్ళిపోయాడు.
ఈ సినిమా ఎంత గొప్పగా రావడానికి మనకి వెంకటేష్ కూడా తన contribution as an artist was extremely good.
ఆయన అలా ప్రతి సీను ఆ, ఏమంటారు మీకు గుర్తుంది కదా, మొత్తం డైలాగ్ అయిపోయిన తర్వాత ఫుల్ రీడింగ్ ఇస్తే రెండు మూడు సార్లు రీడింగ్ తీసుకున్నాడు ఆయన. మళ్ళీ చెప్పి ఇంకోసారి చెప్పి ఇంకోసారి చెప్పి అంత అంటే అది అంత అంత ఏమంటారు దాన్ని లోపలికి ఆయన ఇంజెక్ట్ చేసేసుకుని చేశాడు.
నాకు ఇప్పటికీ గుర్తు, ఆఖరి రోజున తను ట్రైన్ ట్రావెల్ సీన్ ఒకటి తీసాం. అక్కడ హైదరాబాద్లో బయలుదేరి నల్గొండ దాకా వెళ్ళి తిరిగి రావటం, ఆ కంపార్ట్మెంట్ లాస్ట్లో చేసాం.
ఉమ్. అంటే ఫస్ట్ సీన్ లాస్ట్కి చేశాడు. ఉమ్, ఉమ్,
అయిపోయింది. వాడు ఆఖరి రోజు బాబు గుమ్మడికాయ కొట్టేస్తాం, అప్పుడే అయిపోయింది కిషోర్.
ఉమ్,
అంటే we never realized we shot it in eighty five days totally, but all in one go eighty five డేస్లో చేయడానికి మూడు గంటల పద్నాలుగు నిమిషాల సినిమా మంది,
um, um, um. ఫైనల్గా మూడు గంటలకి తీసుకొచ్చింది.
మూడు గంటల తొమ్మిది నిమిషాలు రిలీజ్ చేసాం.
ఆ, ఆ.